స్వాగతం ధనుస్సు రాశి వారికి. దీపావళి వెలుగుల పండుగ ముగిసిన తర్వాత మీ జీవితంలో కొత్త వెలుగులు, కొత్త ఆరంభాలు మొదలయ్యే సమయం ఇది. ఈ కాలంలో మీ జీవితంలోని ప్రతి రంగంలో వృత్తి, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. మరి అవి మీకు ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. మొదట మీ వ్యక్తిత్వం గురించి చిన్నగా. ధనుస్సు రాశి వారు జ్ఞానాన్ని, స్వేచ్ఛను, కొత్త అనుభవాలను ప్రేమించే వ్యక్తులు. వారు ముందుచూపుతో ఆలోచిస్తారు. కొత్త ప్రదేశాలు, కొత్త ఆలోచనలు, కొత్త సవాళ్లు ఇవన్నీ మీకు ప్రేరణగా ఉంటాయి. అందుకే దీపావళి తర్వాత మీరు మరో కొత్త దిశలో అడుగుపెడతారు. ఉద్యోగం మరియు వృత్తి ఫలాలు. దీపావళి తర్వాత కాలం ధనుస్సు రాశి వారికి వృత్తి రంగంలో కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు తీసుకువస్తుంది. ముందుగా చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కే అవకాశం ఉంది. మీ కృషి గుర్తింపు పొందుతుంది. ముఖ్యంగా సీనియర్స్ నుండి ప్రశంసలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త జట్టు లేదా కొత్త ఉద్యోగావకాశం కూడా రావచ్చు. ఎవరైనా మేనేజ్మెంట్ పోస్టులో ఉన్నవారికి మీ ఆధ్వర్యంలో కొత్త మార్పులు జరగవచ్చు. వ్యాపారం చేసే వారికి కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు వస్తాయి. అయితే జాగ్రత్త. పండగల తర్వాతి వారం మీరు కొంచెం అలసటతో ఉండవచ్చు. ఆ సమయంలో తీసుకునే త్వరిత నిర్ణయాలు తప్పులు తేలే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచనతో శాంతిగా నిర్ణయాలు తీసుకోండి. మీరు చేసే ప్రతి పనిలో సహనాన్ని ప్రదర్శిస్తే మీ పనితీరు కొత్త స్థాయికి చేరుతుంది. ఆర్థిక పరిస్థితి. దీపావళి తర్వాతి కాలం ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా చాలా ప్రాముఖ్యత కలిగినది. పండగల ఖర్చుల వల్ల మీపై కొంత బరువు ఉండవచ్చు, కానీ ఆందోళన అవసరం లేదు. ఇప్పుడే మీరు కొత్త ఆదాయ మార్గాలను కనుగొంటారు. వ్యాపారంలో లాభాలు రావచ్చు, ముఖ్యంగా పాత బకాయిలు తిరిగి వచ్చేవి. కొన్ని రుణాలు తీర్చుకునే అవకాశమూ ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ విషయానికి వస్తే ముందుగా పరిశీలించి చేయండి, ఎందుకంటే ఈ కాలంలో ఆశాజనకమైన ఆఫర్లు వస్తాయి, కానీ అన్ని నిజమైనవి కావు. జూపిటర్ మీ రాశిని అనుకూలంగా చూస్తున్నందున మీ బుద్ధి, నిర్ణయశక్తి మీకు సహాయపడుతుంది. సులభమైన ఆర్థిక సూత్రం గుర్తుంచుకోండి. పొదుపు అంటే భవిష్యత్తు భద్రత. పండగల ఉత్సాహం తగ్గిన తర్వాత ఫైనాన్షియల్ ప్లాన్ తిరిగి సెట్ చేసుకోవడం మీకు ఉత్తమం. కుటుంబం మరియు సంబంధాలు. దీపావళి తర్వాత కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. మీరు ఇంతకాలం పనితో బిజీగా ఉన్నా ఇప్పుడు మీ కుటుంబ సభ్యులతో క్వాలిటీ టైం గడిపే అవకాశం దక్కుతుంది. జీవిత భాగస్వామితో సన్నిహితత పెరుగుతుంది. చిన్న అపార్థాలు ఉన్నా మాట్లాడుకుంటే సర్దుకుంటాయి. ఇక ప్రేమ సంబంధాలు ఉన్నవారికి కూడా ఈ కాలం మధురమైనది.
కొత్త ఆరంభాలు, ఎంగేజ్మెంట్ లేదా సంబంధం బలపడే సూచనలు ఉన్నాయి. అయితే ఒక సూచన, చిన్న విషయాలను పెద్దగా పట్టించుకోవద్దు. ఎవరి మాట విన్నా నిర్ణయం మీది మాత్రమే అవ్వాలి. వివాదాల కన్నా హృదయంతో మాట్లాడే సమయం ఇది. ఆరోగ్యం మరియు జీవనశైలి. పండగల తర్వాత మీరు కొంచెం అలసటగా లేదా బరువుగా ఫీలవుతారు. ఇది సహజం. మళ్లీ మీ సాధారణ రొటీన్కి తిరిగి రావడం ముఖ్యం. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. జంక్ ఫుడ్ లేదా తీపి పదార్థాలు తగ్గించండి. రోజూ ముప్పై నిమిషాలు నడవడం లేదా యోగా చేయడం ప్రారంభించండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ప్రాణాయామం చేయడం చాలా ఉపయోగకరం. రాత్రి తగినంత నిద్ర తీసుకుంటే మీ శరీరం, మనసు రెండూ చక్కగా పనిచేస్తాయి. ఆధ్యాత్మికం మరియు వ్యక్తిగత వృద్ధి. ధనుస్సు రాశి వారికి దీపావళి తర్వాత సమయం ఆధ్యాత్మికంగా బలపడే కాలం. మీ మనసు లోపల ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త దిశ పుడుతుంది. మీరు గతంలో అనుభవించిన కష్టాలను వదిలి ఇప్పుడు మళ్లీ పాజిటివ్గా ఆలోచించడం ప్రారంభిస్తారు. ధ్యానం, యోగా, దేవాలయ దర్శనం లేదా ప్రకృతి మధ్య గడపడం, ఇవన్నీ మీ ఆత్మకు ప్రశాంతత ఇస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడం, కొత్త జ్ఞానాన్ని సంపాదించడం మీకు ఈ సమయం అనుకూలం. ఈ కాలం స్వీయ అవగాహన కోసం అద్భుతమైనది. గ్రహ గోచారం ప్రభావం. గ్రహస్థితులు కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతున్నాయి. గురుగ్రహం మీకు ఆశీర్వాదం ఇస్తుంది. శని కొంచెం ఆలస్యం చూపించినా చివరికి మేలు చేస్తాడు. సూర్యుడు పదో ఇంటి నుంచి పదకొండో ఇంటికి మారడం వలన మీ సామాజిక సంబంధాలు పెరుగుతాయి. మీ పరిచయాలు మీకు కొత్త అవకాశాలు తెస్తాయి. రాహు, కేతు ప్రభావం మాత్రం మిమ్మల్ని కొంచెం ఇంట్రస్పెక్షన్ వైపు తీసుకువెళ్తుంది. అంటే, నేను ఏం చేస్తున్నాను, నేను ఎలా ముందుకు పోవాలి అన్న ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలే మీ జీవిత దిశను మార్చగలవు. ముఖ్యమైన సూచనలు. పండగల తర్వాత వచ్చే అవకాశాలను ఉపయోగించుకోండి. కొత్త పనులు మొదలుపెట్టే ముందు సరైన ప్రణాళిక వేయండి. ఖర్చులపై కట్టడి పెట్టండి. కుటుంబంతో సమయం గడపండి. సంబంధాలను బలపరచండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ప్రతిరోజూ పది నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మీ ఆలోచనలను స్పష్టంగా చేస్తుంది. ధనుస్సు రాశి వారికి దీపావళి తర్వాత సమయం కొత్త ప్రారంభాల, కొత్త ఆశల, కొత్త అవకాశాల కాలం. మీ జీవితంలో ఈ కాలం ఒక మలుపు కావచ్చు. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తే విజయాలు, ఆనందం, సంతృప్తి మీవే అవుతాయి. మీ దారిలో వచ్చే ప్రతి సవాలు మీకు ఒక కొత్త పాఠం నేర్పిస్తుంది. అదే నిజమైన వృద్ధి, అదే మీ ధనుస్సు శక్తి. మీకు ఈ రాశి ఫలాలు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో మరో రాశి ఫలాలతో కలుద్దాం. జయహో ధనుస్సు రాశి వారికి.